లక్ష కోట్లిచ్చిన రెండు వేల ఇరవై నాలుగులో సింహరాశి వారికి పట్టే అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి తరం కాదు. అనుకున్న ఆ రెండు కోరికలు తీరడం ఖాయం. మరి సింహరాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వారు కోరుకున్న ఆ కోరికలు ఎలా తీరబోతున్నాయి, వారికి పట్టే అదృష్టం ఎలా ఉండబోతోంది, ఈ విషయాలన్నీ మనం సవివరంగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరంగా పిలువబడుతోంది. ఈ సంవత్సరంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతోంది, ఎటువంటి లాభ నష్టాలనేవి వారు చూస్తారు, అలాగే వారు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి పరిణామాలను రుచి చూడబోతున్నారు అనేది మనం చూడబోతున్నాం. సింహరాశి మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశిలోనికి వస్తారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రారాజు. ఈ సింహరాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆదాయం పది, వ్యయం ఆరు, రాజపూజ్యం నాలుగు, అవమానం రెండుగా ఉంది. సింహరాశి వారికి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ బాధ్యతలను చాలా సమర్థవంతంగా వీరు నిర్వహించటం జరుగుతుంది. తద్వారా వీరి యొక్క ఆదాయం అనేది పెరగడం జరుగుతుంది. వీరి ఇంట్లో వాతావరణం అంతా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులతో ముందుకు వెళ్తుంది. బయట కూడా సమస్యలనేవి లేకుండా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక అదేవిధంగా కుటుంబంతో కలిసి ఎక్కువ శాతం ప్రయాణాలు, తీర్థయాత్రలు చేస్తారు. వివాదాలకు దూరంగా ఉంటూ వారి యొక్క పని మీద వీరు కనుక శ్రద్ధ పెట్టి పనిచేస్తారంటే ఖచ్చితంగా సక్సెస్ అనేది వీరి సొంతమవుతుంది. ఆత్మీయులు, మిత్రులతో కొన్ని ప్రయోజనాలు కూడా వీరికి చేకూరేటటువంటి సూచనలు ఉన్నాయి. స్నేహితులతోనూ బంధువులతోనూ వారితోటి వీరి యొక్క రిలేషన్ అనేది చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. వ్యాపార విస్తరణ చేయాలనే ఆలోచన చేయటం ద్వారా వీరు కొంతవరకు ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ఈ వ్యాపార విస్తరణ కార్యక్రమంలో వీరికి కుటుంబం యొక్క సహకారం అనేది చాలా బాగా లభించటం ద్వారా వీరి యొక్క వ్యాపారం ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇక అదేవిధంగా విద్యార్థులకు చాలా మంచి సమయం నడుస్తోందని చెప్పుకోవచ్చు. వారి చదువుల్లో వారు ఉత్సాహంగా ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఇక వీరు సమయానుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకుని చక్కటి విజయాలను వీరు సొంతం చేసుకుంటారు. పారిశ్రామికవేత్తలకు చక్కగా సిబ్బంది అనుకూలంగా ఉంటారు. ప్రయాణం వల్ల కొన్ని పనులు నెరవేరినా కూడా వృధా ఖర్చులనేవి ఉంటాయి. కుటుంబ సభ్యుల సలహాలు మాత్రం తప్పకుండా తీసుకోండి, పాటించండి. మీ యొక్క ఆరోగ్యం నిలకడగానే గోచరిస్తోంది. రావాల్సినటువంటి డబ్బు సమయానికి చేతికి అందుతుంది. కుటుంబంలో అందరి యొక్క సహకారం మీకు దొరుకుతుంది. మీరు చేసే పనులు చాలా ఉత్సాహంగా చేయటం జరుగుతుంది. అప్పుల బాధల నుంచి మీరు బయటపడతారు. ఇక మీకున్నటువంటి ప్రతి బాధ్యతను కూడా మీరు చాలా చాకచక్యంగా నిర్వహించటం జరుగుతుంది.
మీకు కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులతో పనులనేవి మీకు నెరవేరుతాయి. ప్రతి విషయంలో అనుకూల వాతావరణం ఉంటుంది. పెద్దల యొక్క సహకారం మీకు లభిస్తుంది. ఇక మీరు నిర్మాణ కార్యక్రమాలు, భూముల కొనుగోలుపై మనసు నిలపటం జరుగుతుంది. వివాహాది శుభకార్యాల ప్రయత్నాలు ఫలించటం జరుగుతుంది. సింహరాశి వారికి ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. వ్యాపారాలు లాభసాటిగా ముందుకు వెళతాయి. ఇక అధికారుల దగ్గర మీ యొక్క పనితనం అనేది నిరూపితం అవడం వల్ల మీ పట్ల వారు విశ్వాసాన్ని పెంచుకుంటారు. మీరు చేసే పని మీద వారు నమ్మకాన్ని కలిగి ఉంటారు. ఇక అదేవిధంగా మీకు ఆదాయం అనేది పెరగడంతో పాటు అవసరాలకి సరిపడా డబ్బు అనేది మీ చేతికి రావడం జరుగుతుంది. ఆకస్మిక ధన అభివృద్ధి అనేది గోచరిస్తూ ఉంది. కాబట్టి మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మీరు పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలను కూడా మీరు ఆర్జించడం జరుగుతుంది. ఇక ఆర్థిక పరమైన విషయాలలో అద్భుత ప్రయోజనాలు పొందుతారు. ఖర్చులు కూడా పెరిగే సూచనలు ఉన్నాయి. ఇక మీరు మాత్రం జాగ్రత్తగా పొదుపు విషయంలో వ్యవహరించండి. ఎంత సంపాదించినా కూడా ఖచ్చితంగా పొదుపు వైపుకి మీ యొక్క ఆలోచనను మరల్చండి. తద్వారా మీకు కష్ట సమయంలో మీరు పొదుపు చేసిన డబ్బే ఉపయోగపడుతుంది. ఇక ఎవరైతే భూములు లేదా షేర్ల వంటి వాటిలో ఎవరైతే దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టి ఉన్నారో వాటి నుంచి వీరు మంచి లాభాలు పొందుతారు. భూముల విలువ పెరగడంతో పాటు ఇక షేర్ల విలువ కూడా పెరుగుతుంది. ఇక అదేవిధంగా మీరు ఆర్థిక నిపుణుల యొక్క సలహాలు తీసుకుని వారి యొక్క మార్గదర్శకం ద్వారా ముందుకు వెళ్లడం జరుగుతుంది. చక్కటి మంచి లాభాలు పొందుతారు. ఇక అదేవిధంగా మీకు చాలా సవాళ్లు ఎదురయ్యేటటువంటి సూచనలు ఉన్నాయి. అయితే మీకు వచ్చేటటువంటి ఆకస్మిక ధన ప్రాప్తి, ఆర్థిక ధన లాభం ఇదంతా కూడా మిమ్మల్ని ఆ సమస్యల నుంచి బయటపడటానికి చాలా వరకు మీకు దోహదపడుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక మీరు గతంలో పెట్టినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మంచి లాభాలనేవి మీరు తీసుకోవడం జరుగుతుంది. వాటి ఫలాలను మీరు ఇప్పుడు పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక రుణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరికీ కూడా మీరు డబ్బు అప్పుగా ఇవ్వకండి. మీకు ఎవరైనా డబ్బు ఇవ్వాల్సి ఉంటే ఆ డబ్బు కూడా మీరు ఊహించని విధంగా తిరిగి మీ దగ్గరికి రావడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు ఏదైనా కొత్త పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే మాత్రం ఆచితూచి అడుగు వేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు అలవాటు లేని లేదా మీకు అనుభవం లేనటువంటి వ్యాపారాల జోలికి వెళ్ళకండి. కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటే భాగస్వామ్య వ్యాపారాలలో కొంతకాలం ఉండి మీ దగ్గరున్న పెట్టుబడిని కేవలం ఇరవై శాతం మాత్రమే అందులో పెట్టుబడి పెట్టి అనుభవాన్ని మీరు చక్కగా పొందుకోండి. అంటే అనుభవాన్ని గడించిన తర్వాత మీరు మీ ఎనభై శాతం పెట్టుబడిని తీసుకెళ్లి చక్కగా మీ ఇరవై శాతం కూడా తెచ్చుకుని మీరు మీ కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టుకోండి. అనుభవం గడించకుండా కొత్త వ్యాపారంలోకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సింహరాశి వారు అడుగు పెట్టకుండా ఉండడమే మంచిదని చెప్పి సూచించబడుతోంది.
ఇక అనేక ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడటం జరుగుతుంది. వాటన్నిటి నుంచి మీరు బయటపడతారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో మీ కెరియర్ పరంగా చాలా వరకు కూడా కొంచెం కష్టపడాల్సిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కెరియర్ పరంగా మీకు కాస్త కష్టం కనిపిస్తోందని మీరు ఏమాత్రం వెరవకండి, భయపడకండి, వెనకడుగు వెయ్యకండి, ధైర్యంగా ముందుకు వెళ్ళండి. అలా అని తలబిరుసుగా మాత్రం ముందుకు వెళ్ళకండి. కెరియర్లో విజయవంతమైన ఫలితాలు పొందటానికి మీరు కాస్త కష్టపడాల్సి వస్తుంది అని చెప్పుకున్నాం కదా. ఆ కష్టపడడం కూడా మీరు మీ యొక్క పై అధికారుల మెప్పును పొందే విధంగా కష్టపడటం చాలా మంచిది. తద్వారా మీ కెరియర్ ఏమాత్రం కూడా బీటలు వారకుండా చక్కగా ముందుకు వెళ్ళడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక మీరు చేసేటటువంటి కృషి ఏదైతే ఉందో అది మీ ఫీల్డ్లో మీకు కొంతవరకు గుర్తింపునివ్వడం జరుగుతుంది. కొంతమందికి విదేశాలలో ఉద్యోగాలు చేసేటటువంటి అవకాశాలు కూడా లభించే సూచనలు ఉన్నాయి. సంవత్సర ప్రారంభంలో మీరు కెరియర్లో మంచి ఫలితాలు పొందుతారు. పని పట్ల మీ కృషి, అంకితభావం మీ కెరియర్లో మీకు కనిపిస్తుంది. ఇక మీ యొక్క కార్యాలయంలో మీరు చేసేటటువంటి పనుల వల్ల వచ్చే రిజల్ట్స్ వల్ల కార్యాలయానికి మంచి పేరు రావడంతో పాటు కార్యాలయంలోని వారంతా కూడా మీ యొక్క సమర్థతను మెచ్చుకోవడంతో పాటుగా మీకు ఎనలేనటువంటి బహుమానాలతో పాటు ప్రశంసలు కూడా అందుతాయి. పై అధికారుల నుంచి కూడా ప్రశంసలు అందుతాయి. తద్వారా ఈ సింహరాశి వారు చాలా చక్కగా వారి యొక్క కెరియర్ని ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తీర్చిదిద్దుకుంటారని చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైన అభివృద్ధి కనిపిస్తోంది. విద్యార్థులకు విద్య పరంగాను, అదేవిధంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కెరియర్ పరంగా బాగుంటుంది. విదేశాలలో ఉద్యోగాలు చేసేటటువంటి అవకాశాలు రావడంతో పాటు వారు విదేశీయానం చేసేటటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. ఆకస్మిక ధనప్రాప్తి కనిపిస్తోంది. అలాగే పూర్వంలో పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి మంచి ఆదాయంతో పాటు మంచి ఫలితాలు కూడా పొందే సూచనలు సింహరాశి వారికి ఉన్నాయని చెప్పబడుతోంది. మరి మీరు సింహరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.